నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనతో సరస్వతి ఉపాసకులు, ప్రవచనకర్త బ్రహ్మశ్రీ ఆకొండి Venkata Shastri గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు చాలామంది మ్యారేజ్ చేసుకునేటప్పుడు కుజదోషం అనేది ఒక చాలా విశిష్టమైన అంశంగా పరిగణిస్తున్నారు. కుజదోషం ఉంటే కుజదోషం ఉన్న వాళ్ళనే చేసుకోవాలని అని. ఇప్పుడు ఈ కుజదోష నివారణకి కూడా చేసుకునే పూజలు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అసలు కుజదోషం ఉన్నప్పుడు ఎలాంటి నివారణలు కానీ ఎలాంటి పూజలు కానీ చేయించుకోవచ్చు, దీని గురించి అసలు ఎంతవరకు ఈ భయపడేది మనం ఎక్కువ భయపడుతూ ఉంటాం, ఎంతవరకు ఈ సమస్యను మనం తీసుకోవచ్చు అంటారు పెళ్లి విషయంలో?
శ్రీమాత్రే నమః, శ్రీ మహాసరస్వత్యే నమః. అమ్మ, నువ్వు అడిగిన ప్రశ్న మంచిదే. ఎందుకంటే కుజదోషం అనేది చాలామందికి ఉంటూ ఉంటుంది. అంటే కుజదోషం ఉన్నవాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళనే చేసుకుంటే మంచిది అని పూర్వకాలం నుంచే వస్తున్నది.
అవును.
అది ఉన్నవాళ్ళ సంబంధం కుదరకపోతే వేరే వాళ్ళని చూసుకున్నా దానివల్ల పెద్దగా దోషాలు ఏముండవు. కానీ ఈ కుజదోషం ఉన్నవాళ్ళు మంగళవారం నియమాలు పాటించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. నవగ్రహాల్లో మూడో గ్రహం మొదటిది సూర్యుడు, రెండు చంద్రుడు, మూడు కుజుడు. ఈ మూడో గ్రహం కుజుణ్ణి ఆరాధన చేయడం వల్ల, కుజదోష నివారణకి కుజగ్రహాన్ని ఆరాధించడం వల్ల మనకి తొందరగా కుజి యొక్క అనుగ్రహం కలిగి కుజదోష నివారణ అనేది జరుగుతుంది. కానీ దీనికి హోమం కూడా చేయించుకోవడం చాలా మంచిది. కుజుడికి సంబంధించిన మంత్రాలతో హోమం చేయించుకోవడం కానీ, అయితే పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, దగ్గర దాకా వస్తున్నాయి, సెట్ అవ్వట్లేదు, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక ఐదు మంగళవారాలు కానీ, ఏడు మంగళవారాలు కానీ, తొమ్మిది మంగళవారాలు కానీ నాగబంధనాలు అని ఉంటాయి, జంటపాములు.
అవును.
అదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ పాలు, కొంచెం మిరియాల పొడి, బెల్లం కలిపి ఆ స్వామికి అభిషేకం చేసుకుని ఎర్ర గులాబీ పువ్వులతో అష్టోత్తరంతో పూజించి దానిమ్మ పండ్లు నైవేద్యం పెట్టి మన కోరికను చెప్పుకుని అవకాశం ఉన్నవాళ్ళు ఎర్రని వస్త్రాలు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సమర్పించి మన జాతకాన్ని ఎవరైనా పురోహితులకు కానీ జ్యోతిష్కులకు కానీ చూపించుకుని కుజదోషం మనకి ఎంతవరకు ఉంది, అసలు ఉందా లేదా, పెళ్ళి ఎందుకు అవ్వట్లేదు అనే విషయాలు తెలుసుకున్న తర్వాత కూడా అన్న విషయాలు తెలుసుకున్న తర్వాత కూడా పెళ్లికి సంబంధించినటువంటి ఆటంకాలు వచ్చినప్పుడు ఈ విధమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల కుజగ్రహాన్ని మంగళవారం నాడు నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి అక్కడ కుజగ్రహం అంటే పంతులు గారు చూపిస్తారు, అక్కడ శుభ్రంగా కడిగి పాలతో అభిషేకం చేసి ఎర్రని మందార పూలు కానీ గులాబీ పూలు కానీ పెట్టి ఒక గుప్పెడు కందులు కానీ ఎర్ర కందిపప్పు కానీ అక్కడ పెట్టి ఒక పదకొండు ప్రదక్షిణలు చేసుకుని ఓం కుజగ్రహాయ నమః అదే అంగారకాయ నమః అని ప్రదక్షిణ చేసుకుని అక్కడ ఉన్న పంతులు గారికి, ఇప్పుడు కందులు ఇస్తే ఎవరు తీసుకోవట్లేదు, ఏం చేసుకుంటామని చెప్పండి.
అవును అవును. అభిషేకం. అవును అవును.
అందుకని కందిపప్పు ఇస్తే ఆయన ఇంటికి వెళ్ళి వండుకుంటాడు. కాబట్టి ఎర్ర కందిపప్పు కానీ మామూలు కందిపప్పు కానీ కేజీ పావు కానీ ముప్పావు కేజీ కానీ ఇవ్వడం వల్ల మనకి కుజగ్రహం అనేది, కుజగ్రహ దోషం అనేది కొంతవరకు తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
పూర్తిగా తగ్గాలంటే ఎవరైనా సరే మనం పురోహితుల్ని సంప్రదించి జ్యోతిష్యం చూపించుకుని అప్పుడు హోమం కూడా చేయించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి.
హోమం. హ్మ్. హ్మ్. అవును. హోమం ఆహ్, ప్రతి సమస్యకి హోమం అనేది మంచి పరిష్కారం అని ఇప్పుడు అందరికి కూడా ఆ విషయం తెలుస్తుంది. అయితే ఆహ్, ఎర్ర కందిపప్పు, ఎర్ర మందారాలు, కుజుడికి ఇష్టమైన కలరు ఎరుపా?
యా, కుజుడికి సంబంధించింది ఎర్రని వస్త్రం, ఎర్ర ఎర్ర కందిపప్పు, ఎర్ర గులాబీలు, ఎర్ర మందారాలు, ఇవన్నీ కూడా ఎరుపు కుజుడికి సంబంధించినవే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మీరు అన్నారు ఇప్పుడు ప్రశ్న, హోమం చాలా ప్రధానమని.
హ్మ్. అవును.
అది ఎందుకంటే మనం చాలా సులువుగా తెలుసుకుందాం, దాని గురించి ఎక్కువగా కాకుండా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం దేవుడి దగ్గర ఏదైనా ప్రసాదం పెడతాం, నైవేద్యం పెడతాం, అది మీరు తింటారు లేకపోతే నేను చేయిస్తే పూజ నేను తింటాను.
హ్మ్. హ్మ్. ఆ!
మరి దేవుడు ఏం తింటున్నాడండి? లేదు కదా.
హ్మ్.
కాబట్టి దేవుడికి చెయ్యాలి అంటే మనం హో మనం దేవుడి దగ్గర పెట్టింది తిరిగి వస్తుంది.
హ్మ్. హ్మ్.
హోమంలో వేసింది తిరిగి వస్తుందా?
కాదు.
మంటలో వేసింది తిరిగి వస్తుందా?
హ్మ్. ఓహ్!
హోమంలో వేసింది తిరిగి వస్తుందా?
హ్మ్.
తిరిగి రాదు.
హ్మ్.
కాబట్టి అది దేవుడికి వేసాక అగ్నిదేవుడి భార్య స్వాహాదేవి అని అంటుంది.
స్వీకరిస్తుంది కాబట్టి ఆ అగ్నికి సమర్పిస్తాం కాబట్టి. హ్మ్.
ఓం అంగారక గ్రహాయ స్వాహ అనగానే ఆవిడ తీసుకెళ్ళి అంగారకుడికి ఇస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత పూర్ణాహుతి అవన్నీ వేరే చేస్తారు.
హ్మ్.
అలా చేయడం వల్ల పొగ రూపంలో దేవతలకి చెందుతుంది. కాబట్టి మనం ఎన్ని హో అభిషేకాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞయాగ ఎన్ని చేసినా హోమం చేయడం వల్ల సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మీరు అది లక్ష రూపాయల్లో చేయొచ్చు హోమం, యాభై వేల్లో చేయొచ్చు, కనీసం పదివేలైనా ఖర్చు పెట్టి చిన్నగా హోమం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
హోమం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుందమ్మా.
హ్మ్.
అది
అయితే ఇప్పుడు నాగదోషం అని కూడా అంటూ ఉంటారు. అసలు నాగదోషం అనేది ఎందుకు వస్తుంది గురుగారు?
ఇప్పుడు ఇది కూడా చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే నాగదోషం ఉంది అని చెప్తూ ఉంటారు, జాతకంలో చూపించామండి అంటే దీనికి చాలా రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్వకాలంలో మన తాతలు వాళ్ళు పొలాలు వెళ్ళేవారు, అక్కడ పాములు పుట్టలు చంపడమో లేకపోతే పాముని చంపడమో చేసేవారు.
హ్మ్. హ్మ్.
అలాగే చాలామందికి వివాహం అవుతుంది, వీళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తుంది, రెండో నెలలోనో మూడో నెలలోనో అబార్షన్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే కొంతమందికి ఆరు నెలలకి అబార్షన్ అయిపోతూ ఉంటుంది.
ఆ!
అయితే కొంతమందికి పుట్టరు, ప్రయత్నం చేస్తుంటారు, మందులు వాడినా దోషం ఉండదు, భార్యాభర్తలు కలవడంలో దోషం ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు ఐదేళ్ళు అయిపోయింది, ఏడేళ్ళు అయిపోయింది, తొమ్మిదేళ్ళు అయిపోయింది, పిల్లలు పుట్టట్లేదు.
పిల్లలు కలగట్లేదు. హ్మ్.
అవకాశం ఉంది అంటే కొంతవరకు పితృదోషం ఒకటి, నాగదోషం ఒకటి కారణం అన్నారు.
హ్మ్.
కాబట్టి మీరు చాలామంది పెళ్ళి అయిన తర్వాత దంపతుల్ని నాగుల దగ్గరికి తీసుకెళ్తారంటే పోచమ్మ అమ్మవారి గుడి దగ్గరికి తీసుకెళ్తే అక్కడ నాగులు అనేవి ఉంటాయి, జంట పాములు అనేవి ఉంటాయి.
అవును. హ్మ్.
అక్కడ తీసుకెళ్తే ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మన వెన్నుపూస అలాగ పాములా నిటారుగా ఉంటుంది కదా, దానికి కొంచెం వేరే కథ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఈ జంట నాగుల దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ నాగులకి పూజ చేయిస్తారు.
హ్మ్.
అంటే శీఘ్రంగా సంతానం కలగడం కోసం.
హ్మ్.
అలాగే ఈ సంతానం లేని వాళ్ళు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారు. ఎందుకంటే ఆయనే నాగుపాముల రూపంలో ఉన్నది కూడా ఆయనే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నా ఆయనే.
హ్మ్. హ్మ్.
కాబట్టి వంశవృద్ధి కారకాయ నమః అని ఆయన యొక్క నామాల్లో ఒక నామం ఉంది.
హ్మ్.
అంటే వంశాన్ని వృద్ధి చేయడంలో కారకుడు ఆయన.
హ్మ్.
కాబట్టి అటువంటి వంశవృద్ధి కారకుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కనుక మనం పూజ చేసినట్లయితే నాగబంధనాలకి మనం ఇందాక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎలా చెప్పుకున్నామో అలాగే ఎర్ర పువ్వులు, కందిపప్పు, ఎర్రని వస్త్రం నాగులకి సమర్పించి ఐదు మంగళవారాలు కానీ, ఏడు మంగళవారాలు కానీ, తొమ్మిది మంగళవారాలు కానీ నాగులకి పూజ చేయడం వల్ల శీఘ్రంగా సంతానం కలుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
గర్భ సంబంధమైన దోషాలు పోతాయి, నాగదోషాలు పోతాయి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా నీకు ప్రత్యేకమైనటువంటి విధానం చెప్పారు. ఏంటంటేనమ్మా, ఈ నాగులు కింద ఇలా ఉంటుందా, పైన ఇలా పాముల్లా ఉంటాయి, కింద తోకలు కిందకు వస్తాయి.
అవును.
అక్కడ జిల్లేడాకు వేసి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి తర్వాత ఎవరైతే పిల్లలు కావాలనుకుంటున్నారో, ఎవరైతే పెళ్లి కావాలనుకుంటున్నారో వాళ్ళు ఆ బెల్లం ముక్కను పాలల్లో వేసుకుని కానీ విడిగా కానీ స్వీకరించాలి.
హ్మ్. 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 హ్మ్.
దీనికి ఒక ముఖ్యమైన విషయం చెప్తాను.
హ్మ్.
ఇన్ని పూజలు చేస్తున్నామండి, మా ఆయన అమెరికాలో ఉన్నాడండి, నేను ఇక్కడ ఉన్నానండి, లేకపోతే మా అంటే మా మందులు వాడమండి, మేము పూజలు ఒకటే చేస్తామండి అంటే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భార్యాభర్తలు సఖ్యతగా ఉండాలి, కలిసి ఉండాలి.
హ్మ్.
వాళ్ళు మందులు ఏమైనా వాడుతుంటే అవి కూడా వాడుకుంటూ ఉండాలి. వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేస్తూ, మానవ ప్రయత్నానికి దైవం సహాయం మాత్రమే.
ఆ! అవును.
పూర్తిగా నేను ఇంట్లోనే కూర్చుంటానండి, మా ఆయన శుభ్రంగా అమెరికాలో చేసుకుంటాను, నేను పది మంగళవారాలు చేసే నా పిల్లలు పుడతారంటే అది కాని పని.
హ్మ్. హ్మ్.
మిగిలిన విషయాలన్నీ మీ విజ్ఞతకే వదిలే, అది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
కానీ మానవ ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏదైనా ఆటంకం కలిగినప్పుడు దీనికి సూచన అనమాట.
హ్మ్. హ్మ్.
అవునా కదమ్మా?
అవును. అవును.
అది
అంటే ఇంతకు ముందంటే మన పూర్వీకులు ఆహ్, పొలాల్లో వెళ్ళేవాళ్ళు. ఒకవేళ పామును చంపడం గాని, తొక్కడం గాని, ఏదైనా హాని చేయడం అనుకోవచ్చు. మరి అదే పాపం ఇంకా నెక్స్ట్ జనరేషన్స్‌కి కూడా కంటిన్యూ అవుతదంటారా? ఆ రెమెడీ అనేది?
అంటే తాతలు చేసిన పాపం మనవల దాకా ఉంటుందనేది ఉంది.
హ్మ్.
అంటే ఇప్పుడు తాతగారు పెళ్ళి అయిపోయింది, తాతగారు పాముల్ని చంపినా ఆయనకి నాకు ఆయన వల్ల మనకి ఏంటంటే వాళ్ళ కొడుక్కో వాళ్ళ కొడుక్కో మనవడికో పెళ్ళి ఆలస్యం అవడం, పెళ్లి జరిగినా విడిపోవడం, లేదా ఆ వంశంలో మగపిల్లలు పుట్టకపోవడం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏ పురాణం అని చెప్పలేం కానీ శాస్త్ర ఆధారం అయితే ఉంది.
హ్మ్.
కాబట్టి అలాగా ఆ నాగదోషాలు అవి కనపడుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు.
హ్మ్.
జాతకం ప్రకారమైన కుజదోషమైన నాగదోషమైనా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని జంట నాగుల్ని మంగళవారం నాడు ఆరాధించడం వల్ల శీఘ్రంగా పెళ్ళి అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్లిలో వచ్చే ఆటంకాలు తొలుగుతాయి.
హ్మ్.
భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది.
సఖ్యత ఉంటుంది. హ్మ్.
ఆ సఖ్యత వల్ల సంసారం సజావుగా సాగుతుంది.
హ్మ్.
సంసారం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, శీఘ్ర సంతానం కలుగుతుంది.
హ్మ్.
గుడ్రాలు అని ఎవరు తిట్టకుండా ఉంటారు.
హ్మ్.
అదేవిధంగా రుణ బాధలు ఉన్న వాళ్ళు కూడా ఈ విధమైనటువంటి పూజను పూజ చేయొచ్చు.
సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవచ్చా? ఉమ్.
కుజుడిని కూడా ఇళ్ల స్థలాలు అమ్మాలన్నా కొనాలన్నా, మన ఇల్లు అమ్ముడు అవ్వకపోతున్నా ఇల్లు కొనాలనుకుని దగ్గర దాకా వస్తాం, బేరం మాట్లాడుకుంటాం, అయ్యో అనుకుంటాం.
ఉమ్. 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 ఉమ్.
ఇలాంటివన్నీ జరిగినప్పుడు కూడా మనకి ఇటువంటి దోషాలు అనేవి కనపడుతూ ఉంటాయి.
ఉమ్.
ఇంటికి సంబంధించిన దోషాలున్నా, రుణ బాధలున్నా, పెళ్లికి సంబంధించిన బాధలున్నా, సంతానం బాధలున్నా, నాగదోషం కుజదోషానికైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని జంట నాగుల్ని ఆరాధించడం వల్ల సంపూర్ణమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి.
ఉమ్. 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 ధన్యవాదాలు గురుగారు, మంచి విషయాలు తెలియజేశారు ఈరోజు.
నమస్కారం.
ఉమ్.